Hi friends, Mitra marketing నుంచి ఇంకో కొత్త ప్రోడక్ట్ మీకు ముందుకు తీసుకొచ్చాం. ఇది వచ్చేసి Zydex Industries company Zycosil. ఇది వచ్చేసి జైకో ప్రైమ్. ఈ రెండు ఏంటంటే పాత స్లాబులు కానీ గోడలు కానీ వాటర్ ప్రూఫింగ్ కోటింగ్ అనమాట. వాటర్ ప్రూఫింగ్లో ఇది ఒక విప్లవం. ఇది నానో టెక్నాలజీ ప్రోడక్ట్. చాలా సింపుల్, చాలా తక్కువ రేట్లో వాటర్ ప్రూఫింగ్ చేసుకోవడానికి ఎక్కువ లైఫ్ ఉండేది ఇదే. ఓకేనా? ఇది వచ్చేసి Zycosil. ఈ ప్రోడక్ట్ పేరు Zycosil. దీంట్లో వచ్చేసి 1 లీటర్ ఉంటుంది అనమాట. ఇది నానో టెక్నాలజీ ప్రోడక్ట్. ఇది 1 లీటరు సుమారు 3000 రూపాయలు ఉంటుంది. ప్లస్ జైకో సీలు, ఇది లీటర్ 400 రూపాయలు ఉంటుంది. ఇవి రెండు, ఇలాంటి రెండు కలపాలన్నమాట. ఇది ఒక, ఈ రెండు ప్లస్ ఇది ఒకటి, మూడు కలిపి పాత స్లాబ్ శుభ్రంగా గీకి కడిగి, క్రాకులు ఉంటే క్రాకులు కూడా కట్ చేసి, ఈ మూడు ప్లస్ 20 లీటర్లు తాగే నీళ్ళు, మినరల్ వాటర్ కానీ టీడీఎస్ తక్కువ ఉండేవి, మ్యాక్సిమం 30-40 ఉండే టీడీఎస్ అయితే ఇంకా ఎక్సలెంట్. జీరో వాటర్ కూడా దొరుకుతాయి మీకు బయట మార్కెట్లో. టీడీఎస్ 0 ఉండేవి, అదైనా సూపర్. టీడీఎస్ తక్కువ ఉండేవి ప్లస్ ఇది ఈ మూడు 20 లీటర్లు అది, ఈ మూడు కలిపి కోటింగ్ వేయాలి. ఒరిజినల్ స్లాబ్ మీద వేస్తే ఇంకా బెస్ట్. ఫ్లోరింగ్ లాగా ఉన్న వాటి మీద కూడా వేయచ్చు. స్లాబ్ మీద వేస్తే, ఇది ఒక్కసారి స్లాబ్ మీద వేస్తే స్లాబ్ ఉన్న లైఫ్ మీకు ఉంటుంది. దీని లైఫ్ వచ్చేసి 25 నుంచి 30 ఇయర్స్. ఒక్కసారి వేసాక ఇది పోవటం అనేది అసలు ఉండదు. ఇది పెనట్రేట్ అయిపోద్ది, స్లాబ్ లోపలికి చొచ్చుకుపోయి ఉంటుంది. ఇది మళ్ళీ పీకితే లేయర్ లాగా రావడం అట్లా ఉండదు అనమాట. ఇది కంప్లీట్ పెనట్రేట్ అయిపోతుంది. ఇది మీకు డెమో కూడా చూపిస్తాను నేను. వేసి నాకు ఇట్లా ఉంటుంది, లైవ్ డెమో చూపిస్తాను. వేసిన పీసులు ఉన్నాయి, శాంపిల్ పీసులు ఇదనమాట. ఇది మార్కెట్లో జస్ట్ మీకు 3800, 3500 నుంచి 800లో 400 SFT water proofing చేసుకోవచ్చు అనమాట. జస్ట్ స్ప్రే చేయడమే. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, దీనికి ఎక్స్పర్ట్ అవసరం లేదు. ఓకేనా? ఇది డెమో నేను మీకు చూపిస్తా. ఇది ఆల్రెడీ దీనికి సగం కోటింగ్ వేసి ఉంది, సగం వేసలేదు. మామూలు సిమెంట్ పీసు చూడండి, వేసింది పీల్చుకోదు, వేయింది పీల్చుకుంటుంది. సింపుల్ వాటర్ ప్రూఫింగ్లో ఎక్సలెంట్ మెటీరియల్ అనమాట. వీడు ఒక్కడి దగ్గరే ఉంది nano technology product, only Zydex ఇండస్ట్రీస్దే. ఇది Dubai base company, 100% water proofing. Okay friends, bye.